ఇది వచ్చేసి మడుగు కాలువ, దరిదాపు 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ రైతులకి ఉపయోగపడే విధంగా మంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు INTURI NAGESWARARAO గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ రైతులకి ఎంత మేలు జరిగిందో ఈ కాలువలను, ఈ పంట కాలువలను బట్టి చూస్తుంటే మన రైతు ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం రైతులకి ఉపయోగపడే విధంగా పనులు జరపటం. అదేవిధంగా ఇది రెండు కిలోమీటర్లు పైచిలకు వైండింగ్ చేయబడింది. ఇదిగో చూస్తున్నారు, జంగిల్ బీగటం కానీ కాలువ తవ్వకం గత 10 సంవత్సరాల నుంచి ఈ కాలువ పట్టించుకున్న వాళ్ళే లేరు. ఇది తవ్వక ముందున్న పరిస్థితి. తవ్వక ముందు ఇప్పుడు ఇంకా ఈ కాలువ పూడిక తీయాలి. ఇది సుబ్బన్న గారి కాలువ. ఇటు తవ్వింది ఇది. తవ్విన తర్వాత ఈ విధమైన క్లియరెన్స్లో ఉంది. ఇది వచ్చేసి 3 కిలోమీటర్లు ఉంటుంది. 3 కిలోమీటర్లు ఇదే విధంగా వైండింగ్ చేసుకుని వచ్చాము. మూడో కాలువ ఇది వచ్చేసి పుల్లాయి కాలువ. ఇది వచ్చేసి ఒక 2.5 కిలోమీటర్ ఉంటుంది. ఇది పుల్లాయి కాలువ. ఇవి రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఈ రాష్ట్ర గవర్నమెంటు మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదే INTURI NAGESWARARAO అధ్యక్షతన ఈ మా మోపాడు గ్రామానికి ఈ విధంగా పనులు ఎంతో రైతులకు ఉపయోగపడే విధంగా మమ్మల్ని ఆదుకున్నందుకు మోపాడు గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.